ఓ రాము తాత, మనము ఇంటెనక పెట్టిన సీసీ కెమెరాల కోళ్ళ దొంగ కనపడతాండు.
వీడేనో వీడేనో.
ఆ.
గిటు గిటు మీదికి మీదికి చూడు.
సీసీ కెమెరా పెట్టింది ముసలోడిలా.
ఏం చేస్తానో కొడుకా?
అబ్బా తాత తప్పైందే, ఇంకోసారి రానే.
పోరా కూసోడ కూసో. అత్తనే కూసో, నేను అత్తన, నువ్వు ఆయన కూసో. తాత అని పిలిస్తే గల్ల నుంచి రాడు.
ఓ తాత దండం పెడుతున్నా.
దండం పెడతావా? ఎన్ని రోజులాయరా నా కోళ్ళని తినబట్టి.
ఓ తాత దండం పెడుతున్నా, కాలు మొక్కుతా.
లేవు లేవు, పోయిడు పో. పాడుకావు. ఇసొంటి లుచ్చగాళ్ళ నుంచి మీ ఇంటిని కాపాడుకోవాలనుకుంటే మీరు కూడా ఇసొంటి సీసీ కెమెరాలను పెట్టించుకోరు. వీటికి కరెంట్ తోటి పని లేదు, ఇవి ఎప్పటికీ సోలార్ తోటే పని చేస్తా ఉంటాయి. వీటిని మీ ఇంటికాడ గానీ మీ చేనులల్లా చిలకలల్లా కూడా పెట్టుకోవచ్చు. ఇసొంటి సీసీ కెమెరాలు మీకు కావాలనుకుంటే ఇక్కడ కనపడుతున్న ఫోన్ నెంబర్ కు ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోరు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతటా కూడా ఇసొంటి కెమెరాలను సరఫరా చేస్తాను. అట్లనే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అయిన వాళ్ళకు 5% డిస్కౌంట్ కూడా ఇస్తాను.